తులారాశి. అమ్మ ఇక తులారాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
తులారాశి వాళ్ళకి ఆర్థిక సంబంధమైన విషయాలు, అలాగే వృత్తికి సంబంధించిన అభివృద్ధి, మీ యొక్క వ్యాపార సంబంధమైన విషయాల్లో అభివృద్ధి మొదలైన వాటి విషయంలో మీ యొక్క భాగస్వామితోనూ లేకపోతే కుటుంబ సభ్యులతోనూ కలిపి చర్చలు తీసి నిర్ణయాలు తీసుకునేటప్పుడు కూడా వీలైనంత వరకు మానసిక ప్రశాంతతతో ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేయాలి. మానసిక ప్రశాంతత తక్కువగా ఉండడము, లేకపోతే ఇచ్చిన ధనం వెనక్కి రావడం కష్టమనే పరిస్థితులు లాంటివి రావడము, వ్యాపార రీత్యా ఎక్కడన్నా పెట్టిన డబ్బుల విషయంలో అది ఇతరులు ఇబ్బంది పెట్టే అవకాశాలు లాంటివి మొదలైన వాటి వల్ల ఘర్షణాత్మకమైన వాతావరణం ఎదురయ్యే అవకాశం ఉంది. కనుక ఈ విషయంలో మీరు వీలైనంత వరకు మీ కుటుంబ సభ్యులతో చర్చించి కొంత ప్రశాంతతగా ఆలోచించి నిర్ణయాలు తీసుకొని ముందుకు వెళ్ళినట్లయితే ఆ సమస్యను మీరు అధిగమించడం అనేది సులభంగా ఉంటుంది.
వృశ్చిక రాశి. అమ్మ ఇక వృశ్చిక రాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
వృశ్చిక రాశి వాళ్ళకి ఆర్థిక సంబంధమైన విషయాల మీద ఎక్కువ దృష్టి కేటాయిస్తారు. ముఖ్యంగా ఆగుతూ వచ్చిన పనులు చాలా వరకు ముందుకు పడతాయి. వ్యక్తిగత నమ్మకం, ధైర్యం పెరుగుతుంది. చాలా రోజులుగా పడుతున్న ఇబ్బందిని అధిగమించే ప్రయత్నాలు లాంటి వాటికి అవకాశం ఉన్న రోజుగా భావించవచ్చు. మీ యొక్క వృత్తికి సంబంధించిన విషయాలు మాత్రమే కాకుండా భూమి, మీ యొక్క స్థిరాస్తులు, వాహనం, తర్వాత ముఖ్యంగా వ్యవసాయ సంబంధమైన భూములకు సంబంధించి మీకు చాలా వరకు అనుకూలమైన సమయంగా దీన్ని మనం భావించవచ్చు. వ్యవసాయ సంబంధమైన భూమికి సంబంధించిన వాటి మీద అంటే ఎవరికైనా శిస్తులు లాంటివి అందడము, ఆర్థిక సంబంధమైన విషయాలు అనుకూలంగా ఉండడము, అలాగే ఆ భూములు కొత్త భూములు కొనుగోలు కొరకు ప్రయత్నాలు చేయడము, అది కూడా ఎవరన్నా తండ్రి తరపు బంధువుల దగ్గర నుంచి ఏదైనా నూతన భూములు కొనుగోలు కొరకు ప్రయత్నాలు చేయడము, ఇలాంటి వాటికి అనుకూలమైన సమయంగా కూడా దీన్ని మనం భావించవచ్చు.
ధనస్సు రాశి. అమ్మ ఇక ధనస్సు రాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
ధనస్సు రాశి వాళ్ళకి వృత్తి చేసే ప్రదేశాల్లో ఘర్షణాత్మకమైన వాతావరణం ఉండే అవకాశము అనేది ఉంటే దాన్ని అధిగమించే ప్రయత్నాలు చేయాలి. మానసిక ప్రశాంతతను పెంపొందించుకోవాలి. ముఖ్యంగా సంతానంతో కానీ, లేకపోతే మీరు పెట్టే ఇన్వెస్ట్మెంట్స్కి సంబంధించిన విషయాల్లో కానీ, దీర్ఘకాలిక పెట్టుబడులకు సంబంధించిన విషయాల్లో కానీ మీరు ఎక్కువ మోతాదులో మీరు కొంత ధనాన్ని పెట్టుబడి పెట్టడానికి ప్రయత్నాలు అనేవి చేయడానికి, ఇన్వెస్ట్ చేయడానికి ప్రయత్నాలు అనేవి చేస్తూ ఉంటారు. కనుక ఆ విషయంలో కొత్త వ్యక్తులతో మీరు ముందుకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాల విషయంలో ఒకటి నాలుగు సార్లు ఆలోచించుకుని ముందుకు వెళ్ళే ప్రయత్నాలు చేయాలి.